వక్రగ్రహములు ఇవ్వగల ఫలితాల గురించి అనేక మంది సందేహాలు వెలుబుచ్చుతున్నారు. నిజం చెప్పాలంటే మన పూర్వ పండితులు ఎందరో ఈ విషయంలో భిన్నాభిప్రాయాలు వెల్లడించారు. అయినప్పటికీ అనేక మంది అభిప్రాయాలను పరిశీలించి వాటిలో నిగూఢంగా ఉన్న నిజమెంతో పరీక్షించి మొత్తం మీద సర్వజనులు అంగీకరించదగిన సారూప్యత ఉన్న విషయాలను నికర సూత్రాలుగా భావించి ఈ వీడియో ద్వారా మీ ముందుంచుతున్నాను. ఒకటి, రవిచంద్రులు మండల గ్రహాలు. కుజ బుధ గురు శుక్ర శని ఈ ఐదు గ్రహాలను తారాగ్రహాలంటారు. రాహుకేతువులు ఛాయాగ్రహాలు. ఇందులో రవిచంద్రులు ఎన్నడూ వక్రించరు. రాహుకేతువులు సహజంగానే ఎల్లప్పుడూ వక్రగమనంలోనే ఉంటాయి. ఇక మిగిలిన తారాగ్రహాలు రుజుగమనమున సంచరించవలసి ఉండగా సూర్యుడి సమీపంగా సంచరించే సమయములో వక్రించుచుండును. అయితే ఖగోళంలో ఈ గ్రహాలు నిజంగా వక్రించవని, సూర్యుడి నుండి కొన్ని ప్రత్యేక భాగాలలో సంచరించే సమయములో భూమి మీద నివసించే వారికి ఆ విధంగా వక్రగమనమనే భ్రాంతిని కలుగజేస్తాయని సమాచారం. ఇట్టి వక్రగమన భ్రాంతికి కూడా జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు ఉంటాయని బహుళ ప్రచారంలో ఉండటం గమనార్హం. బుధ శుక్రులు సూర్యునికి పదిహేను డిగ్రీల లోపు సంచరించే సమయంలో వక్రించుచుండును. గురు శని గ్రహాలు సూర్యుడి నుండి ఐదు ఆరు ఏడు ఎనిమిది రాసులలో సంచరించే సమయంలో వక్రించుచుండును. రెండు, ఆధిపత్య శుభులు వక్రించినచో శుభ ఫలితాలు ఇచ్చును. ఉదాహరణకు మేష, వృశ్చిక, కర్కాటక, సింహ, ధనస్సు, మీన లగ్నాలకు గురువు శుభుడైనందున గురువు వక్రించిన ఎడ్ల శుభ ఫలితములే ఇచ్చును. అంతేగాక ఇట్టి వక్రించిన శుభగ్రహాలు శత్రుక్షేత్రములో ఉన్నను పాపస్థానములో ఉన్నను శుభ ఫలితములే ఇచ్చును. వక్రించిన గ్రహము ఉచ్చగ్రహముతో సమానమని శాస్త్రవచనం. మూడు, ఆధిపత్య పాపులు వక్రించినచో పాప ఫలితములు ఇవ్వగలవు. నాలుగు, నీచయందున్న గ్రహము వక్రించినచో అది ఉచ్చగ్రహముతో సమానముగా ఫలితములు ఇవ్వగలవు. సూర్యుని సమీపంగా ఉన్న గ్రహము తన బలమును కోల్పోయి బలహీనమగును. బలహీన గ్రహం శుభ ఫలితమును ఇవ్వజాలదు. ఇట్టి స్థితిని అస్తంగత్వము లేదా మూఢమి అంటారు. శుభగ్రహాలైన గురు శుక్రులకు ముందుగా ఈ అస్తంగత్వం పరిశీలిద్దాం. గురువు సూర్యునికి పదకొండు డిగ్రీల లోపు సంచరిస్తే అస్తంగత్వం, శుక్రుడు పది డిగ్రీల లోపు సంచరిస్తే అస్తంగత్వం. అస్తంగత్వం చెందిన సమయములో గురు శుక్రుల యొక్క శుభకిరణాలు భూమికి చేరే అవకాశం లేదని భావించి శుభకార్యములు చేయరు. గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి కాలములో ఏ విధమైన శుభకార్యములు చేయరు. చంద్రుడు అస్తంగత్వం అంటే అమావాస్యగా భావించాలి. సూర్యునికి పన్నెండు డిగ్రీల లోపు చంద్రుడుంటే అస్తంగత్వం. అదేవిధంగా సూర్యునికి కుజుడు పదిహేడు డిగ్రీల లోపు, బుధుడు పద్నాలుగు డిగ్రీల లోపు, శని పదహారు డిగ్రీల లోపు ఉంటే అస్తంగత్వం చెందుతాయని శాస్త్రవచనం. ఏ గ్రహమైనను రాశి చక్రములో ఏ రాశి ఎందుండునో అంశచక్రములో కూడా అదే రాశి ఎందున్నచో అది వర్గోత్తమాంశ అంటారు. ఇట్టి వర్గోత్తమాంశ పొందిన గ్రహం అత్యంత బలం కలిగి ఉండును. వర్గోత్తమాంశ పొందిన గ్రహం శుభ ఫలితములు అభివృద్ధిని ఇవ్వగలవని జ్యోతిష శాస్త్ర వచనం. జన్మకాల జాతక చక్రములో జన్మలగ్నము ఏదైతే నవాంశ చక్రములో అదే లగ్నమైనచో ఆ లగ్నమును వర్గోత్తమాంశ లగ్నం అంటారు. వర్గోత్తమాంశ లగ్న జాతకులు యోగ జాతకులుగానే భావించాలి. వీరు సర్వశుభములు పొందగలరు.